హాయ్ అండి, ఎలాగున్నారు? అందరు బాగున్నారా? నేను సునీత, SUNITHA COOKING. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే కర్రీ చేస్తున్నాను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనేం కర్రీ చేస్తున్నానంటే బంగాళదుంప, క్యాబేజీ, అలాగే పచ్చిశనగపప్పు వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏమేమి వేయాలో అన్నవి నేను చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. క్యాబేజ్ తిన్నోళ్ళు ఉంటారు కదా చాలామంది. క్యాబేజ్ తిన్నప్పుడు మనం ఇలాగ కర్రీలు చేసుకుంటే చాలామంది తిన్నోళ్ళు కూడా తింటారు. పప్పులోనే వేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. అలా సెట్ అవ్వకుండా ఇలా కూడా ట్రై చేస్తే చక్కగా మనం అందరం ఫ్యామిలీ అందరం తినవచ్చు. అలాగే నేను క్యాబేజీ తీసుకున్నాను. ఆఫ్ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు నానబెట్టి ఉడకబెట్టాను. పసుపు సాల్ట్ వేసి ఉడకబెట్టించి పక్కన పెట్టాను. అలాగే బంగాళదుంపలు మూడు తీసుకున్నాను, తొక్కతో కట్ చేసేసాను. ఉల్లిపాయలు మూడు తీసుకున్నాను, చిన్న ముక్కలు కట్ చేసాను. టమాటీలు నాలుగు తీసుకున్నాను, ఇవి కూడా కట్ చేసి పక్కన పెట్టాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టాను. నేను ఏం చేస్తానంటే పచ్చిశనగపప్పు ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను పచ్చిశనగపప్పు ముందే ఒక అరగంట నానబెట్టుకుని కరివేపాకు కొత్తిమీర వేసాను. అరగంట ముందు నానబెట్టుకుని నానబెట్టుకున్న తర్వాత ఉడకబెట్టుకోవాలి. అలాగే సాల్ట్ వేస్తున్నాను. ఎందుకంటే మనం పచ్చి శనగపప్పు నానబెట్టిన డైరెక్ట్ కర్రీలో ఉడికిపోతుంది కదా అనుకోవటం కాదు, అలాగ అనుకోకూడదు. మనం ముందుగానే ఉడకబెట్టుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా దోరగా వేగిన తర్వాత మనం బంగాళదుంపలు వేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు బంగాళదుంపలు వేగనిచ్చుకోవాలి. నేను తొక్కు ఉంచాను, తొక్కతో కూడా మన విటమిన్స్ ఉంటుంది, తొక్కతో కూడా వేసాను. ఇలాగా ఆయిల్లోనే వేగనిచ్చుకోవాలి, బాగా వేగనివ్వాలి. అంటే ఉల్లిపాయ కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా దుంప కూడా ఉడకాలి కదా మనకి ఆయిల్లోను. ఇలా వేగనిచ్చిన తర్వాత నేను క్యాబేజీ వేస్తున్నాను. లైట్గా ఉడికింది కదా దుంప, తర్వాత మనం క్యాబేజీ వేసుకోవాలి. నేను కట్ చేశాను, చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి బాగాను. మనం పెద్ద పెద్దగా కట్ చేసేసుకోకూడదు, చిన్నగా ఉండాలి. అప్పుడు మనకి చక్కగా గ్రేవీ టైప్లో వచ్చేస్తుంది. ఇలా మొత్తం కలిపేస్తున్నాం కదా. కలిపిన తర్వాత ఈ ఆయిల్లో బాగా మగ్గనిచ్చుకోవాలి. ఆయిల్లోనే దుంపలు, క్యాబేజీ, ఉల్లిపాయలు కూడా వేసాను కదా, ఇవి బాగా మగ్గనిచ్చుకుంటేనే మనకి క్యాబేజీ తొక్కల కింద ఉండదు, మనకి కర్రీ టైంలో గ్రేవీ వస్తుంది. అలాగే నేను ప్లేట్ పెట్టేసి మళ్ళీ చూస్తున్నాను. చూడండి, క్యాబేజీ బంగాళదుంప ఆయిల్లో వేగిపోయిన తర్వాత నేను టమాటీలు వేస్తున్నాను, కట్ చేసి పెట్టినవి. టమాటీలు వేసి బాగా కలపాలి.
దుంపలు ముందుగానే ఎందుకు వేసుకోవాలంటే మనకి తొందరగా మనకు ఉడకవు దుంపలు, అలాగే క్యాబేజీ కూడా మనకి కొంచెం తొందరగా అవ్వదు. అందుకని దుంపల తర్వాత క్యాబేజీ, క్యాబేజీ తర్వాత టమాటీ తొందరగా అయిపోతుంది. లాస్ట్న టమాటీ వేసుకోవాలి. చూడండి దుంప అదిగో ఇలాగా ఉడికింది. మనం ఇదంతా ఆయిల్లోనే ఉడకనిచ్చుకోవాలి. మొత్తం దుంప క్యాబేజీ అన్నీని బాగా వేగనిచ్చుకుని మగ్గిపోవాలి. బాగా కర్రీ అన్నది మనకి బాగా ఆయిల్లో మగ్గితే టేస్ట్ అన్నది వస్తుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, స్పూనుడు వేసాను. దుంప ఉడికిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కర్రీ అంతా మొత్తం టమాటీలు వేసిన తర్వాత కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసాను కదా, కలిపేసి ఇదంతా తీసేసి ఇటువైపు అటువైపు పచ్చెనగపప్పు వేస్తున్నాను. అంటే ముందుగానే పచ్చెనగపప్పు ఆల్రెడీ ఉడకబెట్టేసాను, బాయిల్ చేసేసాను. ఆ పసుపు సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత లాస్ట్లో పచ్చెనగపప్పు వేసాను. కర్రీ ఒకసారి ట్రై చేయండి, అసలు మీరే అనుకుంటారు చాలా టేస్టీగా ఉందని. చక్క పిల్లలు కూడా క్యాబేజీ తిన్నోళ్ళు ఉంటారు కదా, పిల్లలు కూడా క్యాబేజీ తినవద్దు, నాకు వద్దు క్యాబేజా, క్యాబేజీ వండావా నువ్వు అని పెద్దలు కూడా ఇష్టపడరు. పప్పులోను వాటిలోను వేసుకుంటాం. ఇలా కూడా ట్రై చేసినప్పుడు అందరం చక్కగా తినొచ్చు. తర్వాత నేను ప్లేట్ పెట్టేశాను. ప్లేట్ పెట్టిన తర్వాత చిన్న మంట చేసుకోవాలి. మనకి ఇవన్నీ బాగా మగ్గాలంటే నేను చిన్నది పెట్టేశాను. ఒకసారి చూస్తున్నాను నేను, చిన్న మంట మీదే ఉంది కదా. ఇప్పుడు నేను గరం మసాలా వేస్తున్నాను, స్పూనుడు వేసాను. మసాలా పొడి వేసుకోవాలి మనకంటే క్యాబేజీ వేసాను కదా. అలాగే స్పూనుడు సాల్ట్ వేసాను. మనకు ముందు వేసిన సరిపోదు కాబట్టి ఇది వేసుకోవాలి. తర్వాత పసుపు చిన్న స్పూనుడు, కారం రెండు స్పూన్లు కారం, అలాగే మిగిలిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు కూడా వేసాను. ముందు వేసాను, తర్వాత అవి బాగా వేగు మనం దుంపలతో పాటు కూడా పచ్చిమిరకాయలు బాగా మెత్తగా అయిపోతాయి కదా, అందుకని నేను కొన్ని పక్కన పెట్టి తర్వాత వేసా వేసుకోవాలి లాస్ట్లో ఇలాంటి టైంలోనూ. మొత్తం ఇదంతా కలిపేసిన తర్వాత కలిపేస్తున్నాను.
ఇదంతా ఇలా చేసుకుని ఇలా పక్కన ఇలా పెట్టేసుకుంటే మనకి చక్కగా మగ్గిపోతుంది. తర్వాత నేను ప్లేట్ పెట్టేసి మళ్ళీ మగ్గిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చూసాను. హాఫ్ గ్లాసు ఆఫ్ వేయాలి, వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. అంటే ఆల్రెడీ దుంప అన్నీ అయిపోయాయి కదా, దుంప ఉడికిపోతే బాగా మెత్తగా అయిపోతే కూడా బాగోదు, పొడమైపోతుంది దుంప అన్నది. ఆల్రెడీ ఆయిల్లోనే బాగా మగ్గిపోయింది బంగాళదుంప. ఇవి పచ్చెనగపప్పు కూడా అయిపోయింది. టమాటా అయిపోయాక గ్లాసులో ఆఫ్ వేసుకోవాలి, వాటర్ ఇవ్వకూడదు. కర్రీ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత మీకు ప్లేట్లో పెట్టి చూ చూపిస్తున్నాను. మీకు ఒకవేళ వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి, నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి.
ఈ సుధాకర్.